భగవద్గీత ఏమిటో తెలిసిన ఉపనిషత్తుల సారం అండి కదండి. మీకు ఒక సందేహం కలగచ్చు, ఏమండి ఇన్ని శాస్త్రాలు ఉన్నాయే, మేము దేన్ని అనుసరించాలి అని చెప్పి. శాస్త్రములో కొన్ని గ్రేడ్స్ ఉన్నాయండి. ఆ గ్రేడ్స్ చెప్తాను వినండి. మొట్టమొదటండి పురాణం, ఇతిహాసం, తర్వాత అండి స్మృతులు, స్మృతుల పైన శృతులు, ఆ శృతుల పైన శృతి శిరస్సులు. శృతి శిరస్సులు, శృతి అంటే వేదం అండి, వేద శిరస్సులు, వేదాంతం. ఆ శృతి శిరస్సు అంటే ఉపనిషత్తులు అండి. అన్నిటికంటే హైయెస్ట్ ప్రమాణం అండి. సార్ చూడండి కోర్టులు అండి, కోర్టులు చెప్పండి ఎన్ని కోర్టులు ఉన్నాయో. Bench court, municipal court, sub court, district court, high court, supreme court. ఆ సుప్రీం కోర్టులో కనుక జడ్జిమెంట్ వచ్చిందా ఫైనల్, అంతే, దానికి తిరుగులేదండి. అదేవిధంగా మన శాస్త్రంలో కూడా కింద నుంచి పైకి పోతే ఆఖరికి శృతి శిరస్సులు అంటే ఉపనిషత్తులు. ఉపనిషత్తులు అనేది సుప్రీం కోర్టు అండి. అక్కడ కనుక ఏదైనా వాక్యం మీరు విన్నారా, it is final, అంతే. ఏం చెప్తున్నారు అక్కడ ఉపనిషత్తుల్లో మనకేమైనా తెలిసినా? ఆ శ్రీకృష్ణ పరమాత్మ పిండేశాడు. ఆ ఉపనిషత్తులు అనేటువంటి దాన్ని బాగా పిండి ఆ సారం, ఎస్సెన్స్ భగవద్గీత మనకి ఇచ్చాడండి. భగవద్గీత ఏమిటి తెలిసిన అది ఎస్సెన్స్ ఆఫ్ ఉపనిషత్స్. కనుకనే ప్రతి అధ్యాయం చివర ఏం చెప్తారు చెప్పండి? ఓం ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఫలానా అధ్యాయం. ఆ భగవద్గీత ఏమిటి? ఉపనిషత్తుల యొక్క సారం. కనుక ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అండి ఉపనిషత్తుల్లో ఉన్న శ్లోకం అట్లాగే తీసుకొచ్చి ఇక్కడ ప్రయోగిస్తారండి. అది చెప్తాను ఒక శ్లోకం. నజాయతే మ్రియతే వా కదాచన్నాయం భూత్వా భవితా వా న భూయ అజో నిత్య శాశ్వతోయం పురాణో నహన్యతే హన్యమానే శరీరే. ఉపనిషత్తుల్లో శ్లోకం అట్లాగే తీసుకొచ్చి పెట్టేశారండి. ఉపనిషత్తుల యొక్క సారం అంటానికి సరి అయినటువంటి నిదర్శనం అండి. ఏది? నజాయతే, ఈ శ్లోకం అండి ఉపనిషత్తుల్లో ఉందండి. శ్రీకృష్ణ పరమాత్మ ఉపనిషత్ సారం అంతా ఈ విధంగా బోధించాడు. ఏమని? నజాయతే, ఈ ఆత్మ పుట్టేది కాదు, చచ్చేది కాదు, ఇది ఛేదింపబడదు, దహింపబడదు. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవ చ నిత్య సర్వగత స్థాణురచలోయం సనాతన. సనాతన అంటే ఏంటి? ఎటర్నల్, శాశ్వతం అండి సనాతనం అంటే. నాయనా అర్జునే, నీవు అటువంటి స్వరూపుడు కానీ ఎందుకు ఏడుస్తావు నాయనా అని చక్కగా బోధ చేసి ధైర్య ప్రదానం చేస్తున్నాడు. ఇటువంటి వాక్యములు, దీని పేరు ఆప్టిమిస్టిక్ ఐడియాస్. అది.